రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో పర్యటించిన ఎమ్మెల్యే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దండుమైలారం, ముకునూరు, రాయపోలు, పొల్కంపల్లి గ్రామాల్లో సుమారు 2 కోట్ల వ్యయంతో శనివారం ఆర్అండ్బి పంచాయతీ రోడ్లకు, అండర్ డ్రైనేజీ వ్యవస్థకు శంకుస్థాపన చేసి, రాయపోలు పొల్కంపల్లి అనుబంధ గ్రామం మాన్యంగూడెంలో నూతనంగా నిర్మించిన అంగన్వాడీ భవనాలను ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ప్రారంభించారు. అంగన్వాడీ పిల్లలకు అందిస్తున్న పౌష్టికాహార నాణ్యత గురించి సిడిపిఓకి అడిగి తెలుసుకున్నారు. అనంతరం రాయపోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా రాయపోలు గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యేను మండల బీజేపీ నాయకులు గ్రామంలోని ప్రధాన రహదారి గురించి వివరించారు. ఇబ్రహీంపట్నం, రాయపోలు, దండుమైలారం మీదుగా విజయవాడ హైవేకు వెళ్లే ప్రధాన దారి అధ్వానంగా మారిందని, వర్షం కురిస్తే పరిస్థితి చిత్తడి చిత్తడిగా ఉంటుందని, ఈ యొక్క రోడ్డు పనులను ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని బీజేపీ నాయకులు ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు. అలాగే మండలంలోని రైతులకు రైతు భరోసా నిధులు పంట కాలానికి అందేలా కృషి చేయాలని వారు ఎమ్మెల్యేని కోరారు.
దండుమైలారం, పోల్కంపల్లి, రాయపోల్, మన్యగూడెం, ముకునూరు గ్రామాలలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు 2 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను ఫౌండేషన్లు కానీ ప్రారంభోత్సవాలు కానీ చేసుకున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలని, అస్తవ్యస్తంగా ఉన్న ఈ గ్రామాల అభివృద్ధి జరగాలని, గ్రామాల కోసం ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి వేస్తున్నప్పటికి కూడా ఒకవైపు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. ఈ మండలానికి ఒక 500 ఇండ్లు, మొత్తం నియోజకవర్గంలో 4000 ఇండ్లను ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. 10 సంవత్సరాలలో 10 ఇండ్లు కూడా ఇయ్యలేనటువంటి పాపాత్కులు 7 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి మా నెత్తిన కొడితే, ఈరోజు అప్పులు కట్టుకుంటూనే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదవాని కోసం మేము ఏమి చెయ్యాలో అది చేసినప్పటికీ కూడా చాలా సమస్యలు, అయ్యా మాకు ఇండ్లు ఇంకా కావాలని, రోడ్లు లేవని, నీళ్లు లేవని, ఇలాంటి సమస్యలు విపరీతంగా ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించడానికే మేము ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం సమస్యలు లేని నియోజకవర్గం చేయడమే లక్ష్యంగా తీసుకున్నా. ఇప్పటికే మున్సిపాలిటీలో 100 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఇచ్చిండ్రు. ఇంకొక 100 కోట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రోడ్ల మీద, ఇప్పుడు అన్ని రోడ్లు R&B రోడ్లు కానీ పంచాయతీరాజ్ రోడ్లు కానీ అవన్నిటికీ మేము కొత్త రోడ్లు వేయడానికి ఒక మ్యాప్ తయారు చేసుకున్నాం. దాని ప్రకారంగా అన్ని గ్రామాలలో రోడ్లు వేసే కార్యక్రమం, R&B రోడ్లు ఒకవైపు, పంచాయతీరాజ్ రోడ్లు ఒకవైపు వేయబోతున్నాం. అవి తొందరలో అమలవుతాయి.